హాయ్ అండి, welcome back to my families. ఇంట్లో అయితే నెయ్యి అయిపోయి వారం అవుతుందండి. మనం వాడుకునే వస్తువు ఏదైనా కానీ అయిపోతే ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అనిపించింది కదా. నేనైతే చేశాను. ఎంత బాగొచ్చిందంటే చాలా బాగొచ్చిందండి. ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉందంటే ఆ నెయ్యిని చూస్తుంటేనే నాకు ఎంత నోరూరుతుంది. అయితే నెల రోజుల మేగడైతే నేను తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఎంత రాయిలాగా అయిందంటే చూడండి, ఎంత గట్టిగా అయిందో, అంత బాగొచ్చింది. అయితే నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే ఈ మజ్జిగ కవ్వం అండి. ఎంత యూస్ఫుల్ అయిద్దంటే నిజంగా హాఫ్ అన్ అవర్ అయ్యే పనిని నేనైతే 10 నిమిషాల్లోనే చేయగలుగుతున్నాను. అంత బాగా యూస్ఫుల్ అయింది. చూడండి ఎంత బాగొచ్చిందో. ఎక్కువ టైం కూడా లేదు, 10 నిమిషాలకి ఇలా వచ్చింది, బాగొచ్చింది. ఇందులో ఇంకో స్టెప్ ఏంటంటేనండి, 3 సార్లు క్లీన్ చేసుకోవాలి చన్నీళ్ళతో. ఎందుకంటే ఇందులో మజ్జిగ పులుకులు ఉంటాయి, అవి గనక ఎక్కువ గనక ఉన్నాయంటే డస్ట్ ఎక్కువగా ఉండి ఈ నెయ్యి అనేది ఎక్కువగా పీల్చుకునిద్ది. దానివల్ల ఏంటంటే ఎక్కువ నెయ్యి రాదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బాగా క్లీన్ చేయకపోతే ఏంటంటే స్మెల్ వచ్చిద్ది, దానివల్ల నెయ్యి కూడా పాడైపోయిద్ది, ఎక్కువ రోజులైతే ఉండదు. లాస్ట్లోనైతే దింపేటప్పుడు కొద్దిగా మెంతులు వేసుకొని నేనైతే దింపుకున్నా. ఇట్లా బుడగలు వచ్చిన తర్వాత.